హాయ్ అందరికీ. ముందుగా వాటర్ మెలన్కి బ్యాక్ ఉన్న పీలు, ఫ్రంట్ ఉన్న జ్యూసీ పార్ట్ని రిమూవ్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న వాటర్లోకి ఇవి కట్ చేసి పెట్టుకుని వేసుకొని మంచిగా బాయిల్ అయ్యే వరకు కూడా ఉంచి పక్కకు ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ కోసం ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఇవి ఎంతవరకు అయితే వచ్చాయో షుగర్ కూడా నేను అంతే తీసుకోవాలి, అప్పుడే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. సో నేను ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక టీ గ్లాస్తో వాటర్ తీసుకొని ఆ వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం దగ్గర పడే వరకు కూడా మనం స్టవ్ పై ఉంచుకొని హీట్ చేయించుకోవాలి. ఇది మొత్తం దగ్గర పడ్డాక ఆల్రెడీ మనం పక్కన గిన్నెలో పెట్టుకున్న అవి పీసెస్ మనం ఈ సిరప్లోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఎక్సెస్ సిరప్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వెనిలా ఎసెన్షియల్ యాడ్ చేసుకోవాలి. ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు. వెనిలా ఎసెన్షియల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచుకోవాలి. సో నేను ఇదే క్వాంటిటీని 3 బౌల్స్లోకి డివైడ్ చేసుకున్నాను. ఒక బౌల్లోకి ఎల్లో ఫుడ్ కలర్, ఒక బౌల్లోకి రెడ్ ఫుడ్ కలర్, అలానే ఇంకో బౌల్లోకి గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఈ 3 బౌల్స్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ కింద ఉంచుకోవాలి ఒక నైట్ మొత్తం. అట్లీస్ట్ ఒక నైట్ మొత్తం ఉంచుకోవాలి. ఎండలో అయితే అస్సలు పెట్టకూడదు. లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేయండి, ప్రాబ్లం లేదు. నేను తక్కువే చేశాను, ఎక్కువ తినడం కూడా మంచిది కాదు. చూడండి, ఒక నైట్ కంప్లీట్ అయ్యాక నేనైతే చూపిస్తున్నాను. మంచిగా వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఫుడ్ కలర్ ఆ పీసెస్కి మంచిగా అంటుకుంది. ఇప్పుడు నేను 3 కలర్స్ని కూడా ఒక బౌల్లో వేసి కలిపేశాను. ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ గాజు చేసా కానీ మీకు నచ్చిన దాంట్లోకి ఇవన్నీ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు కేక్ కానీ లేదంటే ఏవైనా వెరైటీస్ చేసినప్పుడు దానిపైన వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. Thank you.